హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ నడుమునకు సత్యమనే దట్టి కట్టుకొని నీవు జీవిస్తున్నావా? ఒక మనిషి శరీరము తిన్నగా నిలబడాలంటే నడుము చాలా ప్రాముఖ్యమైనది, నడుము చాలా ఇంపార్టెంట్ అయినది. మరి అటువంటి నడుము స్ట్రైట్గా లేకపోతే మన శరీరము ఏంటంటే, మన బాహ్య శరీరం ఏమవుతుందంటే వంగిపోతుంది. అందుకే కదండి ఆపరేషన్స్ అయిన వాళ్ళు, వయసు గడిచిన వాళ్ళు ఎలా ఉంటారంటే స్ట్రైట్గా నిలబడలేరు. కొంతసేపు నిలబడినా వారి నడుము ఏం చేయదంటే వారికి సపోర్ట్ చేయదు. మరి నీ శరీరానికి నడుము ఎలా అవసరమో నీ ఆత్మే నీ ఆధ్యాత్మిక జీవితం కూడా నిలబడాలంటే నీకు ఒక నడుము కావాలి. అది ఏ నడుము అనుకుంటున్నారు? మనకుండే ఈ నడుము కాదండి. హల్లెలూయా. ఒకటో రా ఒకటవ పేతురు ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో అంటుంది, మనసు అనే నడుము. హల్లెలూయా. ఏంటండి మనసు అనే నడుము? నీ మనసుకు నడుమేదే, నీ నడుముకు మన ఏదంటే నీ నడుము, నువ్వు నిలబడాలంటే నీ మనసే నీకు నడుము. నీ మనసు తిన్నగా ఉందా? నీ ఆత్మీయ నీ ఆధ్యాత్మిక జీవితము స్ట్రైట్గా తిన్నగా దేవుడు ఇష్టపడే విధంగా ఉంటుంది. నీ యొక్క మన మనసు అనే నడుము ఏ విధంగా ఉంది? నీ మనసు నీ మాట వింటుందా? నువ్వు ఒక హోదాలో ఉండొచ్చు, నువ్వు ఒక అధికారంలో ఉండొచ్చు, నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలో వచ్చు, ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండొచ్చు, నువ్వు ఒక మినిస్టర్ అయి ఉండొచ్చు. నీ మాట అందరూ వింటారు, నువ్వేది చెప్తే అది చేస్తారు. కానీ నీ మనసు నీ మాట వింటుందా? నా మనసు నా మాట వినట్లేదు అనేక మంది అంటున్నారు ఈ మాట. నా మనసు నేను చెప్పిన మాట వినటం లేదు, అది చేయకూడదని నేను అనుకుంటున్నాను, కానీ అది చేసేస్తున్నాను. నేను అటువైపు వెళ్ళకూడదని నేను అనుకుంటున్నాను, కానీ వెళ్ళిపోతున్నాను. సినిమాలు చూడకూడదని మనసు చెప్తుంది, కానీ నేను వినకుండా నేను మళ్ళా సినిమాల వైపు నేను నడుస్తున్నాను. నా మనసు అటువైపు లాగుతుంది అని అనుకుంటూ అని అనుకుంటూ ఉన్నారు. నీ మనసును నువ్వు కంట్రోల్ చేసుకోలేని వ్యక్తిగా నువ్వు ఉన్నావు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీ మనసు కంట్రోల్లో లేకపోతే, నీ మనసు అనే నడుము తిన్నగా లేకపోతే నీ ఆత్మీయ నీ ఆధ్యాత్మిక జీవితము తిన్నగా ఉండదు. లోకం కోసం, లోకాశల కొరకు ఉరకలు వేస్తుంది నీ మనసు కదండి. కానీ నువ్వేం చేయాలంటే, నువ్వు ఒక మాటను, ఒక విషయాన్ని నిర్ణయించుకొని స్థిరముగా దాని మీద ఉండాలి. స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. చంచల మనసు నీకు ఉండనే ఉండకూడదు కదండి. స్థిరమైన మనసు నీలో ఉందనుకోండి, దేవుడు మెచ్చుతాడు. చంచల మనసు అంటే రెండు మనసులు. ఈ రెండు మనసులు నీ జీవితంలో ఉండకూడదు.
కదండి. దేవుడు చెప్తున్నాడు, నీ మనసును నువ్వు స్వాధీనపరుచుకోవాలి, నీ మనసు నువ్వు నిగ్రహించుకోవాలి. దావీదు తన జీవితంలో ఏ రోజు కూడా ఎప్పుడు కూడా తప్పు చేయలేదు. ఆ తలలో తన వాక్యం ఉంది, కాళ్ళతో కాళ్ళలో తన వాక్యం ఉంది. నా నా వా నీ వాక్యము నా పాదములకు దీపం అన్నాడు. కాళ్ళ దగ్గర వాక్యం ఉంది, తలలో దేవుడి వాక్యం ఉంది. ఇన్ని ఉన్న వ్యక్తి దావీదు మహారాజు, దేవుడి దగ్గర ఎంతో భయభక్తులు కలిగిన వ్యక్తి ఏం చేశాడంటే తన మనసును స్వాధీనపరచుకోలేకపోయాడు, తన మనసును నిగ్రహించుకోలేకపోయాడు, తన మనసును కట్టుకోలేకపోయాడు. ఒకానొక రోజు ఆ సమయంలో సాయంత్రం కాలం వేళలో యుద్ధంలో ఉండవలసిన ఒక రాజు యుద్ధమునకు వెళ్ళకుండా ఆ టైంలోని పోనీ ప్రార్థనైనా చేసుకునే వ్యక్తిగా ఉండకుండా బయటకు వచ్చి మిద్దె మీద నడుస్తుండగా కదండి, హల్లెలూయా, చూడరాని స్త్రీని చూశాడు. తను ఏం చేశాడంటే ఆ పాపమునకు దాసోహమైపోయాడు. తన మనసును స్వాధీనపరచుకోలేకపోయాడు, తన మనసును నిగ్రహించుకోలేకపోయాడు, కట్టుకోలేకపోయాడు, ఆపుకోలేకపోయాడు. కోరికలు గుర్రాలు అయిపోతాయి అంటారు కదండి, ఆ విధంగా తన మనసును కంట్రోల్ చేసుకోలేని వ్యక్తిగా ఉన్నాడు. దేవునికి విరోధమైపోయాడు, తన మనసును కట్టుకోలేదు కదండి. మరి దేనితో కట్టుకోవాలి నీ నీ యొక్క హృదయాన్ని? దేనితో కట్టుకోవాలి నీ మనస్సును? మనస్సు అనే నీ నడుమును దేనితో కట్టుకోవాలని ఇక్కడ దేవుడు చెప్తున్నాడంటే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనము, సత్యమనే వాక్యముతో నీ యొక్క మనసును కట్టుకోవాలి. నీ మా నీ మనసు ఉరకలు వేస్తుంది కదా ఈ లోకం వైపు, నీ మనసులో కోరికలైన గుర్రాలు పరిగెడుతున్నాయి కదా. మరి ఆ మనసును కంట్రోల్ చేసేది ఏదైనా ఉందంటే ఈ లోకంలో దేవుని వాక్యము ఒకటే ఉంది. దేవుని వాక్యము సత్యం, దేవుని ఒక వాక్యం జీవం. ఆ వాక్యము నీలో ఉంటే, నీ మనసులో ఉంటే, నువ్వంటున్నా కదా నా మనసు నేను కంట్రోల్ చేయలేకపోతున్నానని, దేవుడు వాక్యం కంట్రోల్ చేస్తుంది. దేవుడు వాక్యము స్వాధీనపరుచుకుంటుంది. దేవుని వాక్యము ఆ యొక్క మనసుని కడుతుంది. నా ప్రియ కుమార్తెలారా, నా ప్రియ ప్రియ కుమారులా, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు మనసు కట్టుకోలేక దేవుడికి విరోధంగా ఉన్నావేమో, నువ్వు మనసుని స్వాధీనపరచుకోలేక దేవుని ఎడల నువ్వు నీ మనసును కట్టుకోలేక నువ్వు దేవునికి దూరస్తురాలుగా ఉన్నామేమో, దూరస్తుడిగా ఉన్నామేమో. మనుషులు చూడట్లేదు, మనుషులకి ఇది తెలీదు. ఎందుకంటే మనసు చేసేది మనుషులకు తెలియదు, మనిషి చేసేదే మనసులో మనుషులకు తెలుస్తుంది కదండి. ఎవరు చూడట్లేదని అనుకుంటున్నావు మేము, ఎవరికి తెలియట్లేదమ్మా, ఏ తెలియట్లేదేమో నువ్వు అనుకుంటున్నావేమో. నా దేవుడు చూస్తున్నాడు, ప్రతిదీ చూస్తున్నాడు. నీ మనసు అనే నడుము నువ్వు కట్టుకొని, దేవుని వాక్యం అనే సత్యమనే వాక్యము నువ్వు ధరించుకొని నువ్వు దేవుని బిడ్డగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. మరి దేవుని బిడ్డగా ఉంటావా? దేవుని వైపు నువ్వు అడుగులు వేస్తావా? ఈ వాక్యం విన్న నువ్వు ఇప్పుడే మోకాళ్ళ నుంచి ప్రార్థన చేసుకుని దేవునికి సత్యమైన వాక్యాన్ని నువ్వు ధరించుకో. నీ మనసును కట్టుకొని ఆయన వైపు తిరుగు. నీ జీవితము ఆశీర్వదించబడుతుంది, నీ జీవితము మేలుకరంగా ఉంటుంది. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం విన్న నీవు ఆశీర్వదించబడాలని యేసుక్రీస్తు నామములో నేను సంపూర్ణంగా దేవుని పేరట నేను దీవిస్తున్నాను. ఆమేన్. దయచేసి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. God bless you all.